మరి భూమి మీద ఉన్న మనమే వాళ్ళకి అంటంటే ఆకాశం ఉందన్న దేవుడు వింటాడు. అలాంటప్పుడు నీ నోరంట కాచుకోవాలంట, తెలుసుకోవాలంట. యోసేపు అన్నాడు, నీ తండ్రి చూస్తున్నాడా నీ తల్లి చూస్తున్నా అన్నప్పుడు యోసేపు ఏమన్నాడు?
నా తల్లి తండ్రి చూడట్లేదు కానీ నా
ఎక్కడ దేవుడు?
ఆకాశం.
ఆకాశమందున్న దేవుడు నన్ను చూస్తున్నాడు అంటాడు. అవునా? నా దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఏం మాట్లాడేది కూడా నీ దేవుడు చూస్తూనే ఉంటాడు. నీ ప్రతి నిమిషం, ప్రతి గడియ, నువ్వు చేసే ప్రతి ఇది ఆయన చూస్తూనే ఉంటాడు. అందుకే అంటున్నాడు, నీ నోరుని కాచుకోనిమ్ము అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? కొద్దిగా ఉండవలెను అంటున్నాడు. ఎలా ఉండాలంటే ఇప్పుడు మనం మాట్లాడటానికి తలంపుల్లో, ఆలోచనలో కూడా ఎలా చేయకూడదంట? అనాలోచనగా దేవుడి సన్నిధికి రాకూడదు, బుద్ధి లేని వారిగా ఉండకూడదు. మన నోరు ఎలా ఉండాలంట? కొంచెముగా మాట్లాడటానికి, అంతేనా? కొంచెముగా మాట్లాడటానికి మనం మన నోరుని కాచుకోవాలంట. ఇప్పుడు నాలుగో పాయింట్ ఏంటంట? మీ హృదయములను అనాలోచనగా పలుకుటకు త్వరపడనీయకూడదంట. మన నోరుని తొందర పెట్టకూడదు, మన ఆలోచనల్ని తొందరపడనీయకూడదంట. తర్వాత ఐదో పాయింట్ చూద్దాం. కీర్తన గ్రంథం.